హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with our tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే రవిపుష్య యోగం, అద్భుతాలకే అద్భుతాన్ని చేసి చూపించే యోగం. ఈ రోజు గుండు సూదంత బంగారం కొన్నా మళ్ళీ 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 కొంటూనే ఉంటారు. అయ్య బాబాయ్ ఏంటి ఈ రేట్లలోనా అని ఆశ్చర్యపోతున్నారా? ఖచ్చితంగా ఇప్పుడు గ్రాము ఎంతున్నా కూడా అంతకు పదింతలు పెరిగినా కూడా ఆ గ్రాము బంగారాన్ని కొనే స్తోమత మీకు ఇస్తుంది ఈ రవిపుష్య యోగం. అలాంటి అద్భుతమైనటువంటి ఒక శక్తిని ఇస్తుంది. మీ ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది. మీరు కలలు కన్నా, మీరు కోరుకున్న కొనాలి కొనాలి అంటూ కలలు కని కని ఆగిపోతున్న ఆ బంగారాన్ని మీ సొంతం చేస్తుంది. మీ ఒంటి మీదకి వచ్చేలా చేస్తుంది. మీ ఇంటి బీరువాలోకి చేరుస్తుంది. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే సొంతింటి కల ఎవరైతే తీరటం లేదని బాధపడిపోతూ ఉన్నారో, మాకు సొంతింటి కల తీరటం లేదండి, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, మా వల్ల అవ్వట్లేదు, డబ్బు ఉంది, ల్యాండ్ ఉంది, కానీ కట్టలేకపోతున్నాం అని కొంతమంది, మాకు ల్యాండ్ కొనాలన్నా కూడా ఇల్లు కట్టడానికి డబ్బులు లేదని కొంతమంది, ఏదైతే ఏంటి సొంతింటి కల తీరటం లేదు, ఒకవేళ మేము ల్యాండ్ కొన్నా కూడా అమ్మేస్తున్నాం, తాకట్టుకు వెళ్ళిపోతుంది, ఏదో చేసేస్తున్నాం అని ఇంకొంతమంది, మేము మా దగ్గర ఉన్న బంగారం కూడా కొన్నట్టే కొని మళ్ళీ తాకట్టు పెట్టేస్తున్నామండి, ఏదో అత్యవసర పరిస్థితులు వచ్చేస్తున్నాయంటే బంగారం మా దగ్గర నిలవటం లేదండి అనేవాళ్ళు. ఈ ఒక్క రోజు నేను చెప్పిన ఈ పరిహారం చేశారు అంటే మీరు బంగారం కొనటమే కాదు, కొన్న బంగారం మళ్ళీ జీవితంలో తాకట్టుకు కానీ కుదవకు కానీ అమ్మటం కానీ ఉండదు. శాశ్వతంగా మీ దగ్గర ఉండిపోతుంది. మీరు పోగొట్టుకోవటం కూడా ఉండదు. చాలా మందికి ఒంటి మీద నుంచి జారిపోతూ ఉంటుంది, ఎక్కడో పడిపోతూ ఉంటుంది. అలా కూడా జరగదు. ఒక్కసారి మీ దగ్గరకు వచ్చిందా ఇంకా మీదే ఆ బంగారం అలా ఉంటుంది. మీరు ఒక ల్యాండ్ కొన్నారా, ఒక ఇల్లు కొన్నారా, ఇంకా అది మళ్ళీ ఎక్కడా వెళ్ళదు. తాకట్టుకు కానీ కుదవకు కానీ తనఖా కానీ ఎక్కడికి కూడా వెళ్ళదు. అలాంటి ఒక అద్భుతమైన ఒక పరిహారం చెప్పబోతున్నాను. బంగారం స్తోమత కొనే స్తోమత ఉన్న వాళ్ళు బంగారం కొనండి. మేము బంగారం కొనలేము అన్నవాళ్ళు ఒక వేరు చెప్తాను. ఆ ఒక్క వేరు మీ దగ్గర ఉంటే చాలు, ప్రతిదీ మీ సొంతమే. జీవితంలో మీరు ఏదనుకుంటే అది రెట్టింపు అవుతూనే ఉంటుంది, పదింతల వందింతల రెట్టింపు అవుతూనే ఉంటుంది. మరి ఆ వేరేంటి? ఈ గురుపుష్యమి యోగం రోజున ఏ సమయంలో బంగారం కొనాలి, ఏ సమయంలో ఈ వేరుని తెచ్చిపెట్టుకోవాలి, ఏ సమయంలో మీ జీవితాన్ని మార్చుకోవాలి చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో అవసరమే. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చు, ఇక్కడ ఒక్కసారి చూడండి. ఎందుకంటే ఎంత పెద్ద సమస్య ఇచ్చినా కూడా కాదు లేదు అన్న మాటే ఉండదు. చిటికేసినంతలో పరిష్కారం ఇవ్వటంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు మొబైల్ నెంబర్ 7386242424. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ ఫోను ద్వారానే, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు రవి పుష్య యోగం ఎలా వస్తుంది అంటే ఆదివారంతో కలిసి వస్తున్న పుష్యమి యోగాన్ని రవి పుష్య యోగం అని అంటారు. మాఘ పౌర్ణమితో కలిసి వస్తుంది. అలాగే మనకు పుష్య పౌర్ణమి చాలా అద్భుతమైనటువంటి రోజు, చాలా శక్తివంతమైన రోజు. మన గురు పుష్య యోగాన్ని, రవి పుష్య యోగాన్ని మనం ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటాము. మనం ఏవైనా కొనాలంటే ఆ సమయాల్లో కొన్నవి అంతకు అంత పదింతలు అవుతాయి. మళ్ళీ దాన్ని అమ్మటమో, కుదవ పెట్టటమో, ఇంకా తాకట్టు పెట్టటమో ఏమీ ఉండదు. శాశ్వతంగా మనతో ఉంటాయి. కాబట్టి ఆ రోజు ప్లాన్ చేసుకుని కొంతమంది డబ్బులు సేవ్ చేసుకుంటూ, పొదుపు చేసుకుంటూ ఆ రోజు కొంటూ ఉంటారు. ఆ రోజు కొంటే అంతటి ఒక విశిష్టత వాటికి ఉంటుంది. మళ్ళీ మన దగ్గర నుంచి వెళ్ళటం అనేది ఉండదు. కాబట్టి మనకు గురు పుష్య యోగం కూడా రాబోతోంది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు రవి పుష్య యోగం మనకు ఎప్పుడు వచ్చింది అని అంటే గనక ఫిబ్రవరి 2వ తారీఖు 2026. మనకు ఫిబ్రవరి 2వ తారీఖు పౌర్ణమితో కలిసి రాబోతోంది మాఘ పౌర్ణమి. చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మీరు ఏం చెయ్యాలి అని అంటే గనక మనకు గురు పుష్య యోగంలో, రవి పుష్య యోగంలో గుండు సూదంతా బంగారం కొన్నా కూడా మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటారు. ఆస్తుల మీద ఆస్తులు కొంటూనే ఉంటారు, భూముల మీద భూములు కొంటూనే ఉంటారు అంటారు. అయితే ఈ రేట్లలో బంగారం కొనగలమా అన్న సందేహం అందరికీ వస్తుంది. అలా బంగారం కొనలేని వాళ్ళు ఒకే ఒక్క వేరు తీసుకొచ్చి ఇంట్లో పెట్టాలి. అదేంటో కూడా చెప్తాను. ఒకవేళ మీరు ఇలా గురు పుష్య యోగం కోసము, రవి పుష్య యోగం కోసం డబ్బులు దాచుకుని ఉంటే ఆ రోజు ఖచ్చితంగా కొనండి. లేదండి మేము కొనుక్కుంటామంటే ఒక చిన్న ముక్కెరైనా కొనడానికి ట్రై చేయండి. మీరు పెద్దగా కొనకపోయినా ముక్కెరైనా ఆ రోజు వెండి కానీ బంగారం కానీ కొన్నారంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటారు. మీ దగ్గర అలా శాశ్వతంగా ఉండిపోతుంది బంగారం కూడా. అయితే ఇదంతా ఎప్పుడు చేయాలి అని చెప్తాను. ముందుగా ఈ రవి పుష్య యోగం రోజు ఆ రోజంతా కూడా బాగానే ఉంటుంది. అంటే న్యూ బిగినింగ్ ఏదైనా కూడా చెయ్యొచ్చు. ఒక పెళ్ళిళ్ళు తప్ప పెళ్ళిళ్ళు చెయ్యరు. ఇక న్యూ బిగినింగ్స్ ఏవైనా, ఏం కొనటమైనా, ఏం స్టార్ట్ చెయ్యటమైనా, ఒక రిజిస్ట్రేషన్ అయినా ప్రతి ఒక్కటి ఆ రోజు చేసుకోవచ్చు. మీరు సొంతింటి కల కొంతమంది తీరదు. ఎంతసేపటికి రెంట్ హౌస్లోనే గడిపేస్తున్నామండి, అద్దిళ్లలోనే గడిపేస్తున్నామండి, మాకు సొంతిల్లు కలిసి రావట్లేదండి అని బాధపడే వాళ్ళు, జన్మజాతకంలో ఏవైనా దోషాలు ఉన్నవాళ్ళు ఏం చేస్తారు అంటే గనక ఆ రోజు ఒక రావి చెట్టు కానీ, ఒక వేప చెట్టు కానీ, ఒక మేడు చెట్టు కానీ, ఈ మూడిట్లో ఏ మొక్క దొరికితే ఆ మొక్క నర్సరీ నుంచి పట్టుకుని వచ్చి ఖాళీ ప్లేస్ ఎక్కడుంటే ఆ ఖాళీ ప్లేస్లో నాటండి. నాటేసి అంటే అది కొంచెం పెరగటానికి నీళ్ళు అవి పోయటానికి మీకు అనుకూలంగా ఉండేటట్టు చూసుకోండి. ఎప్పుడే నీళ్ళు ఇవ్వండి దానికి, పెద్దది అవ్వాలి కదా. మీరు ఇలా ఈ మొక్క నాటటం వల్ల ఏమవుతుంది అంటే గనక మీ జన్మ జాతకంలో ఉన్న అలాగే ఏదైనా గ్రహాల ప్రభావం ఏవైనా అడ్డుపడుతూ ఉన్నా మీ సొంతింటి కల తీరకుండా ఉండటానికి అన్నీ కూడా తీరిపోతాయి. ఈ మూడింటిలో ఏదో ఒక మొక్క నాటండి ఈ గురు పుష్యమి యోగం రోజున. మీకు ఇంకా మంచి సమయం కావాలంటే ఆ సమయం కూడా చెప్తాను, ఆ సమయంలో నాటండి, అద్భుతంగా ఉంటుంది. ఇక బంగారం కొనాలి అని అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ సమయంలో ఒక చిన్న అర గ్రాము లేదా ఒక ముక్కెరైనా కూడా కొనటానికి ట్రై చేయండి. ఒక ముక్కు పుడకైనా కొనటానికి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ బంగారం కొంటూనే ఉంటారు. మీ దగ్గర డబ్బు లేకపోయినా కూడా మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీ అప్పులు తీరిపోయి మీరు బంగారం కొనేంత స్తోమత మీకు వస్తుంది. లేదు ఈ సమయంలో మీరు గోల్డ్ స్కీమ్ కట్టడానికి ట్రై చేయండి. అంటే నెలకు ఒక 1000 రూపాయలు కానీ 2000 కానీ ఇలా. మళ్ళీ ఎప్పుడైతే మీకు ఎలాంటిది గురుపుష్య యోగం అలా వస్తుందో ఆ రోజు మీరు అమౌంట్తో కొనుక్కోవచ్చు. ఇక మనకు గురుపుష్య యోగంలో బంగారం కొనాల్సిన సమయం ఏంటి అంటే గనక మనకి శుక్రహోర ఉంటుంది. ఆ రోజు ఆదివారం రోజు ఉదయము 7 గంటల నుండి 8 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు శుక్రహోర ఉంటుంది. ఈ సమయంలో మీరు బంగారం కొనటానికి ట్రై చెయ్యండి. చాలా అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. ఈ సమయాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తాను, నోట్ చేసి పెట్టుకోండి. సరే, ఈ సమయాన్ని ఒకవేళ మిస్ అయిపోయారంటే ఇక్కడ గురుహోర ఉంటుంది అదే రోజు. ఎప్పుడు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు గురుహోర ఉంటుంది. ఈ సమయంలో బంగారం కొనటానికి ట్రై చేయండి. వెండైనా కొనటానికి ట్రై చేయండి, లేదు గోల్డ్ స్కీమ్ కట్టడానికైనా ట్రై చేయండి. అప్పుడు కొన్న బంగారము మీ దగ్గర శాశ్వతంగా ఉండిపోతుంది. ఒకవేళ బంగారం కొని తీసుకురాగానే కొద్దిగా మంచినీళ్ళు మీ దగ్గర దొరికితే గంగాజలము, పసుపు, పాలు వీటిల్లో కడిగి మళ్ళీ మంచినీళ్ళు కడిగి శుద్ధి చేసి దేవుడి దగ్గర పెట్టేసి ఆ తర్వాత మీరు బీరువాలో పెట్టుకోండి, మీ ఒంటి మీద వేసుకోండి. నేరుగా అలా వేసేసుకోకండి, ఎందుకంటే షాప్లో పెట్టి ఉంటారు, అందరి కళ్ళు పడి ఉంటాయి, కొంచెం నెగిటివ్ ఎనర్జీ అన్నది అది తీసుకుని ఉంటుంది. కాబట్టి శుద్ధి చేసి ఆ తర్వాత మీరు వేసుకున్నారంటే మీ బంగారం ఇక జీవితంలో మీ దగ్గరే ఉంటుంది. మళ్ళీ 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 కొనే అవకాశం మీకు వస్తుంది. ఇక మీరు ఈ సమయంలోనే ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక రావి మొక్క కానీ, ఒక వేప మొక్క కానీ, ఒక మేడి మొక్క కానీ ముందుగా తీసుకుని వచ్చి ఈ సమయాల్లో నాటడానికి ట్రై చేయండి. మీ సొంతింటి కల తీరిపోతుంది. మరి ఇంకా ఈరోజు ఏమేం చెయ్యొచ్చు అంటే బంగారం కొనొచ్చు, వెండి కొనొచ్చు, ఆస్తులు కొనొచ్చు, భూములు కొనొచ్చు, అలాగే సొంతింటికి శంకుస్థాపన చేసుకోవచ్చు, ప్రారంభం చేయొచ్చు. ఏదైనా ఒక కొత్త షాపు ఏదైనా ఓపెనింగ్ చేసుకోవచ్చు, ఫ్యాక్టరీ ఓపెనింగ్ చేసుకోవచ్చు. మీరు ఏది బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటున్నారో ఆ రోజు చేయొచ్చు. అలాగే వాహనాలు కొనొచ్చు.
ఎలక్ట్రికల్ ఐటమ్స్ మన ఇంటికి fridge, TV, AC, washing machine ఇలా ఉంటాయి కదా. ఇవేంటంటే తరచూ కూడా కొన్ని సమయాల్లో తీసుకొస్తే రిపేరీలు వస్తూనే ఉంటాయి. అవి ఎంత సతాయిస్తాయి అంటే ఆ విధంగా సతాయిస్తాయి. అలా ఉండకూడదు. మా ఇంట్లో అవి బాగా రన్ అవుతూనే ఉండాలి, ఏ రిపేర్లు లేకుండా అనుకుంటే ఈ రవి పుష్య యోగంలో ఈ సమయం చెప్పాను కదా, ఈ సమయంలో కొనండి. లేదా రోజంతా కొన్నా పర్లేదు, పర్టికులర్గా ఈ టైం అయితే ఇంకా బెస్ట్. ఇలాంటివన్నీ కూడా మీరు ఈరోజు కొనుక్కోవచ్చు. అంటే న్యూ బిగినింగ్ ఏదైనా కూడా చేయొచ్చు. ఒక రిజిస్ట్రేషన్, ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్ కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీరు వాహనం కొనుక్కుంటే ఆ రోజు బైక్ కానీ కారు కానీ యాక్సిడెంట్లు అన్నవి జరగకుండా, రిపేరీలు అన్నవి రాకుండా సేఫ్గా ఉంటుంది మీ డ్రైవింగ్ అన్నది ఈరోజు. మరి ఇదంతా ఓకే, బంగారం కొనలేమండి మేము, ఏం చెయ్యాలి అని అంటే కనుక తెల్ల జిల్లేడు వేరు ఉంటుంది కదా, ఆ వేరుని ఈ రోజు గనక మీరు తీసుకుని వచ్చి దాన్ని పాలల్లో శుద్ధి చేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి తాయెత్తులో పెట్టి మీ ఒంటి మీద ధరించడానికి ట్రై చెయ్యండి. ఈ తాయెత్తు ఎవరి ఒంటి మీద అయితే ఉంటుందో గురు పుష్యమి యోగం రోజు ఈ తాయెత్తు ఎవరు ఒంటి మీద అయితే ధరిస్తారో వాళ్ళకి ఇంకా తిరుగు ఉండదు. అనుకున్న ప్రతి పనిలోనే సక్సెస్ ఉంటుంది, వాళ్ళకి విజయం సాధిస్తారు. 100కి 1000% అంతటి శక్తి ఈ తెల్ల జిల్లేడు వేరుకి, ఈ రవిపుష్య యోగానికి ఉంది. పౌర్ణమితో కలిసి వస్తుంది మాఘ పౌర్ణమి, అత్యద్భుతం. రవిపుష్య యోగం రోజు ఏ సమయంలోనైనా ఇది చెయ్యండి, లేదా పర్టికులర్గా ఇక్కడ కొన్ని సమయాలు చెప్పానా, ఈ సమయంలో చేస్తే ఇంకా మంచి బెనిఫిట్ ఉంటుంది మీకు. అయితే వేరు ఆ రోజే తీసుకురావాలి, గుర్తుంచుకోండి. ఇక అలా కాదు అని అనుకుంటే, మేము తాయెత్తులో పెట్టుకోలేము అని అనుకుంటే ఇంకొంతమంది ఏం చేస్తారంటే అదే వేరుని రవిపుష్య యోగం రోజు సేకరించి తీసుకువచ్చి పాలల్లో పసుపు నీళ్ళ శుద్ధి చేసి మళ్ళీ మంచినీళ్ళల్లో అలా కడిగి పంచామృతాలతో అభిషేకం చేసి మళ్ళీ మంచినీళ్ళతో కడిగి చక్కగా తుడిచి పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టి ఒక ఎర్రటి వస్త్రంలో పెట్టి మూటలా కట్టి మీ దేవుడి గదిలో పెట్టి మీరు ప్రతిరోజు కూడా ధూపం వేస్తూ ఉండండి. మీ ఇంటికి ఎంత ధనాకర్షణ కలుగుతుంది, ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, మీ ఇంట్లో ఎంతలా మారుతుంది, మీ అదృష్టం ఎంతలా మారుతుంది అనేది మీరే చూస్తారు. అంటే ఒక ధనాకర్షణ అన్నది ఈ తెల్ల జిల్లేడు వేరు మీ ఇంటికి వచ్చేలా చేస్తుంది. ఇక ఈ తెల్ల జిల్లేడు వేరు కూడా మాకు దొరకదు, ఏం చెయ్యాలండి మేము అని అన్నవాళ్ళు ఆ సమయంలో రవిపుష్య యోగంలో ఇక్కడ నేను చెప్పిన సమయం ఏదైతే ఉందో ఆ సమయం కుదిరితే ఆ సమయంలో లేదా ఆ రోజు లక్ష్మీప్రదమైన వస్తువులు ఏవైనా తెచ్చుకోండి. లక్ష్మీ విగ్రహం కానీ, గణేశుడి విగ్రహం కానీ, లక్ష్మీ కుంచం కానీ, లక్ష్మీ కుబేర యంత్రం కానీ, లక్ష్మీ గవ్వ, తామర గింజలు, లేకపోతే చిట్టి గాజులు, గోమతి చక్రాలు, ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైనవి ఏవైతే ఉంటాయో వాటిని తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకొని ఒక చిన్న కప్పులను బౌల్లోను వేసి పూజ చేసుకోవటానికి ట్రై చేయండి. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రవి పుష్య యోగాన్ని వదులుకోకండి. మనకు సంవత్సరంలో చాలా తక్కువ సార్లు రవి పుష్య యోగం వస్తుంది. అది కూడా మనకు పౌర్ణమితో వచ్చింది, మాఘ పౌర్ణమితో. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి. బంగారం కొంటామండి అంటే కొనండి, ఎంతైనా కానీ అర గ్రామైనా పావు గ్రామైనా ఒక ముక్కెరైనా కొనండి. లేదు అన్నవాళ్ళు ఈ తెల్ల జిల్లేడు వేరైనా తెచ్చిపెట్టుకోండి, లేదా ఇక్కడ లక్ష్మీప్రదమైన వస్తువులైనా తెచ్చిపెట్టుకోండి. సొంతింటి కల తీరాలి అనే వాళ్ళు ఈ నేను ఇక్కడ మొక్కలు చెప్పాను కదా, ఆ మూడింటిలో ఏదో ఒకటి నాటండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది. ఇది నేను సొంతంగా చెప్తున్నది కాదు, మనకు శాస్త్రాల్లోనే ఉంది, పెద్ద పెద్ద పండితులే చెప్తున్న మాట ఇది. పాటించండి, నమ్మకంతో మీ కోరిక తీరుతుంది.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.